నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం ఒక మంచి రుచికరమైన కర్రీ రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. అదేంటంటే బంగాళాదుంప కోడిగుడ్డు కలిపి మంచి రుచికరమైన కర్రీ అండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా అండి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా మనం టేస్టీగా క్విక్గా మనం ఈ కర్రీని ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. మామూలుగా మనం బంగాళాదుంప ఎగ్ కాంబినేషన్తో కర్రీ చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. ఇలా చేసేసుకొని మనం వేడి వేడి అన్నంలో ఈ కర్రీ వేసుకొని తినచ్చు. అలాగే రాగి సంగటి కాంబినేషన్తో కూడా సూపర్గా ఉంటుంది. తర్వాత చపాతీ, పూరి, రోటీ, నాన్ పుల్కాలకు కూడా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా మనం టేస్టీగా ఈ కర్రీని ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూసేద్దామండి. ఇక్కడ నేను ఒక రెండు పెద్ద బంగాళాదుంపలను తీసేసుకొని శుభ్రంగా కడిగేసేసి చూడండి పైన చెక్కు తీయలేదండి, పీల్ తీయలేదనమాట. ఈ కర్రీకి నేను ఇలాగే చేసేస్తాను. మరీ చిన్న ముక్కలుగా కాకుండా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని నీళ్ళల్లో వేసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని మట్టి పాత్ర పెట్టేశాను. ఇందులో ఒక మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసానండి. నూనె వేడెక్కిన తర్వాత ఒక పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మినపప్పు, అలాగే ఒక పావు టీ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకొని పోపు దినుసుల్ని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇందులో ఒక రెండు పచ్చిమిరపకాయల్ని నిలువుగా కట్ చేసి వేసేసుకొని, అలాగే ఒక మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలండి. ఇప్పుడు వీటిని మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టకుండా మీడియం ఫ్లేమ్లోనే మనం ఫ్రై చేసేసుకోవాలి. మరీ ఓవర్గా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. మళ్ళీ బంగాళాదుంపలతో పాటు వేగుతాయన్నమాట. ఇప్పుడు చివరగా కొద్దిగా పచ్చి కరివేపాకు కూడా వేసేసానండి. ఇప్పుడు ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ బంగాళాదుంప ముక్కల్ని వేసేసుకోవాలి. మామూలుగా నేను Egg curry చేసినప్పుడు కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసేసుకొని పైన చెక్కు తీయకుండా చేస్తానండి. మీకు ఇష్టం లేకపోతే పైన పీల్ తీసేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి, అలాగే కొద్దిగా రాళ్ళుప్పు వేసానండి. మళ్ళీ చివరగా కూడా ఇంకొంచెం రాళ్ళుప్పు వేస్తానండి. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి కలిపేసేసుకొని ఒక ఐదు నిమిషాలు ఈ బంగాళాదుంప ముక్కల్ని మగ్గనివ్వాలండి మీడియం ఫ్లేమ్లో. మామూలుగా ఇదే కర్రీని మనం కుక్కర్లో కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. కొంతమంది కుక్కర్లో ఇష్టపడరు అనమాట. సో అలాంటి వాళ్ళు ఈ విధంగా చేసేసుకోవచ్చండి పాత్రలో. చూడండి ఇప్పుడు ఇదంతా కూడా మనకు లైట్గా వేగింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా నీళ్లు వేసేసుకోవాలి. మామూలుగా ఈ కోడిగుడ్డు కాంబినేషన్తో బంగాళాదుంపల్ని ముందుగా ఉడికించి కూడా చేసుకోవచ్చండి. కానీ ఇలా మనం డైరెక్ట్గా ఈ విధంగా ఉడకబెట్టకుండా చేసుకుంటే కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. చూడండి బంగాళాదుంప ముక్కలు మనకు ఒక అర్ధం వరకు ఉడికాయన్నమాట.
ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లోనే కొద్దిగా దాల్చిన చెక్క, లవంగం వేసి నేను మిక్సీ పట్టేసుకుంటాను. తర్వాత ఒక మీడియం సైజ్ టమాటోను కూడా మరీ చిన్న ముక్కలుగా కాకుండా కొంచెం మీడియం సైజులో కట్ చేసి వేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ కారం పొడి, అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసేసుకొని ఇంకొద్దిగా నీళ్ళు వేసుకోవాలండి. ఎందుకంటే మనం ఈ స్పైసెస్ అవన్నీ వేసాం కదా, మాడిపోకుండా. తర్వాత టమాటోలు కూడా మరీ చిన్న ముక్కలుగా కట్ చేయకుండా చూడండి ఈ విధంగా కట్ చేసుకుంటే మన కర్రీలో అక్కడక్కడ కనిపిస్తూ ఉంటే బాగుంటుందండి. మరి ఎక్కువ టమాటోలు వేసినా కూడా మనకు కర్రీ అనేది తీయగా ఉంటుందండి. సో ఈ క్వాంటిటీకి ఒక మీడియం సైజులో ఉన్న టమాటో అయితే సరిపోతుందండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు మనం ఇది కొంచెం మగ్గనివ్వాలన్నమాట. చూడండి టమాటో లైట్గా మగ్గింది. ఈ విధంగా మగ్గితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజ్ గ్లాసు నీళ్లు వేసేసుకోవాలి. ఆల్రెడీ మనకు పొటాటో ఒక ముప్పావు వంతు ఉడికిపోయింది. సో ఇంకా నీళ్లు వేసి మరీ ఎక్కువ నీళ్లు వేయకుండా ఒక మీడియం సైజ్ గ్లాస్ నీళ్లు వేసేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు చివరగా ఇంకొద్దిగా రాళ్ళుప్పు వేసుకోవాలి. అప్పుడు ఫస్ట్ బంగాళాదుంప ముక్కలు వేగడానికి వేసాము. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలండి. చూడండి ఇప్పుడు మనకు కొద్దిగా దగ్గర పడింది కర్రీ. తర్వాత బంగాళాదుంప కూడా మోస్ట్లీ మనకు ఉడికిపోయినట్టే అండి. మరీ పిసురు పిసురుగా ఉడికినా కూడా బాగుండదు. ఇప్పుడు ఇందులో ముందుగా నేను ఒక నాలుగు ఎగ్స్ని కొద్దిగా రాళ్ళుప్పు వేసి ఉడికించి పెట్టేసుకున్నానండి. లైట్గా ఒక రెండు చోట్ల చాక్తో అలా ఘాటు పెట్టామంటే మనకు ఆ మసాలా ఫ్లేవర్ అంతా కూడా పోయి ఎగ్ అనేది చప్పగా లేకుండా టేస్టీగా ఉంటుంది. నేను ఈ క్వాంటిటీకి నాలుగు ఎగ్స్కి రెండు పెద్ద బంగాళాదుంపల్ని వేసానండి. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి కలిపేసేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి లైట్గా అలా కలిపేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఉప్పు కారం అంతా సరిపోయిందో చూసి చాలకుంటే వేసేసుకోవచ్చండి. అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడు మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక మూడు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు కొద్దిగా చివరగా కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి. చూడండి ఎంత కలర్ఫుల్గా మనకు టేస్టీగా ఈ బంగాళాదుంప కోడిగుడ్డు కర్రీ రెడీ అయిపోయింది. నేనైతే గరం మసాలా వేయనండి. మీకు కావాలంటే కొద్దిగా గరం మసాలా కూడా వేసేసుకోవచ్చు. అంతే అండి. చూసారు కదా, ఈరోజు నేను బంగాళాదుంప కాంబినేషన్తో ఎగ్ వేసి ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేశానో. కాబట్టి మీరు కూడా ఒకసారి తప్పకుండా ఈ విధంగా ట్రై చేసి వేడివేడి అన్నంలో కానీ, రాగి సంగటితో కానీ, రోటీ, నాన్, చపాతి, పుల్కాలోకి తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. అలాగే దోశ, ఇడ్లీలో కూడా తినచ్చు. కాబట్టి మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి మళ్ళీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
కొత్తగా చూస్తున్న వారు నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో మంచి మంచి పచ్చడి రెసిపీసు, అలాగే curry recipes, lunch box recipes, non veg recipes ఇవన్నీ కూడా బోల్డ్ అన్నీ ఉన్నాయండి. చూసి మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.